Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి డివిజన్ పిఎంపి అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ పిడుగుల వెంకటరమణయ్య తండ్రి పిడుగుల తిరుపాలయ్య 5వ వర్ధంతి సందర్భంగా కాలేరిగుంట గిరిజన కాలనీలోని గిరిజనులకు ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ దామా మధుసూదన్ రావు ఆధ్వర్యంలో బిర్యానీ ప్యాకెట్స్ అందజేయడం జరిగింది. పై కార్యక్రమంలో పిఎంపి అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు షేక్ బాజా హాజరై మాట్లాడుతూ రమణయ్య మరియు కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరం వర్ధంతి సందర్భంగా తండ్రిని గుర్తు చేసుకుని వారి పేరు మీద అన్నదానం, సేవా కార్యక్రమాలు చేయడం సంతోషదాయకమని, హర్షణీయమని తెలిపారు. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులను గుర్తుంచుకొని వారి పేరు మీద మంచి సేవా కార్యక్రమాలు చేయాలని సూచించారు. ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ దామా మధుసూదన్ రావు, పొట్టూరు Mastanaiah, Ghantasala Ramachandraiah, time to help Ramesh, Lokasatta Malakondareddy తదితరులు పాల్గొన్నారు.
అది లేదు కదా అయితే.
ఈరోజు కావలి కొందేని గిరిజన కాలనీలో పిఎంపి అసోసియేషన్ అధ్యక్షులు, ప్రగతి ఎడ్యుకేషన్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు పిడుగు వెంకటరమణయ్య గారి తండ్రి గారు పిడుగు తిరుపాలయ్య గారి 5వ వర్ధంతి సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయటం జరిగింది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా రమణయ్య గారు ఆయన వైద్య సేవలు అందిస్తూ పేద బడుగు బలహీన వర్గాలకి చేదోడు వాదోడుగా ఉంటూ వారికి సహాయ సహకారాలు అందిస్తూ వారి తండ్రి గారిని మర్చిపోకుండా మరి ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నటువంటి గొప్ప వ్యక్తి పిడుగు వెంకటరమణయ్య గారు. మరి వారి తండ్రి గారి పేరు మీద, తిరుపాలయ్య గారి పేరు మీద ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు కొనజ గిరిజన కాలనీలో మరి గిరిజనులకు వాళ్ళందరికీ కూడా స్నేహపూర్వకంగా, ప్రేమపూర్వకంగా అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆపద్బాంధవుడు, ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు, చైర్మన్ దామా మధుసూదనరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకర విషయం, చాలా ఆనందకర విషయం తెలుసుకుంటున్నాను. కాబట్టి ఎవరైనా సరే వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయినప్పుడు వారి వర్ధంతి కానివ్వండి, వారి జయంతి కానివ్వండి, మరి వృద్ధాగా వ్యయప్రయాసాలు చేయకుండా ఇటువంటి ప్రదేశాల్లో మరి గిరిజన కాలనీల్లో, గిరిజన వాడల్లో వారికి అన్నదానాలు, మరి వస్త్రదానాలు ఇటువంటి కార్యక్రమాలు చేస్తే వారికి ఉపయోగపడుతుంది. వృధాగా మనం ఎక్కడెక్కడో ఏదో కార్యక్రమాలు చేస్తూ ఆ డబ్బును దుర్వినియోగం చేయటం అనేది సక్రమమైన పద్ధతి కాదని కూడా నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి ఈరోజు మా పిడుగు వెంకటరమణయ్య గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి దామా మధుసూదనరావు గారు, మరి మస్తానయ్య గారు, ఘంటసాల రామచంద్రయ్య గారు, మరి టైం టు హెల్ప్ రమేష్ గారు, సామాజిక సేవా కార్యకర్త మరి మాలకొండారెడ్డి గారు, మరి గిరిజన ఈ ప్రదేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి పిడుగు తిరుపాలయ్య గారికి గౌరవ సూచకంగా వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడు వారి కొడుకు కుమారుడికి పిడుగు వెంకటరమణయ్య గారికి అన్ని వేళలా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మరి ఈరోజు అందరికీ కూడా గిరిజనులందరికీ కూడా ఏ కార్యక్రమం చేసినా మా మధుసూదనరావు గారు మరి గిరిజన కాలనీలోనే ఎన్నుకుంటారు. కారణం ఏంటంటే అక్కడ పేద బడుగు బలహీన వర్గాల ప్రజలే ఎక్కువ ఉంటారు కాబట్టి ఎక్కడెక్కడో ఈ దానాలు చేయటం కరెక్ట్ పద్ధతి కాదు. కాబట్టి ఈ గిరిజన కాలనీలో ఈరోజు బిర్యానీ ప్యాకెట్స్ అది కూడా సామాన్యమైన పద్ధతి కాదు. ఎంతో వ్యయ ప్రయాసాలు కూర్చి మరి వాళ్ళందరికీ కూడా బిర్యానీ ప్యాకెట్స్ అందజేయటం, వారందరికీ కూడా ప్రేమాభావాన్ని పంచడం మా అందరికీ కూడా సంతోషదాయకం, ఆనందదాయకం తెలుపుకుంటూ రమణయ్య గారికి ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు, ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ వారికి ఎన్ని అవార్డులు, రివార్డులు, ఎన్నో పేరు ప్రఖ్యాతులు రాబో రోజుల్లో రావాలని కోరుకుంటూ హృదయపూర్వకంగా వారికి ఆశీస్సులు, శుభాశీస్సులు తెలియజేయడమైంది.